2018 మోడల్. ఇగో 19లో గ్లాస్ చేంజ్ అయింది. 2018 మోడల్ ASHOK LEYLAND DOST PLUS అన్న. ఈ బండి అమ్ముడు పోయింది. నేను ఈరోజు వీడియో పెట్టింటి, నా దగ్గరకు అమ్మకానికి వచ్చింది. ఇగో దోస్త్ ప్లస్. ఈ బండి గురించి వాళ్ళు కాల్ చేయకురు అన్న, ఈ బండి అమ్ముడు పోయింది.
అదిగో ఇరిగిపోయిన ముక్కు ఏడైంది.
టైం లేక.
ఇప్పుడు పోదాం బండి.
సిల్ టైర్ ఉంది ముందటి. BI original glass door. Door కూడా ఒరిజినల్, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. ఇగో ఒరిజినల్. 1,46,515 అన్న reading. Horn okay, fan okay. Deck కూడా ఒక కొత్త డెక్ పెట్టించిండు, డెక్ రన్నింగ్ ఉంది. ఎక్సైడ్ బ్యాటరీ, టైర్ ఒక 70% ఉంటుంది. కమాన్ పట్టీలు ఓకే. ముందర కూడా కమాన్ పట్టీల బండి. ఇగో స్టెప్ని, హైటెక్ బాడీ. ఈ సెంటింగ్ నడిచిన బండి, అందుకే ఇదంతా ఆ సపోర్ట్లు కట్టలేసుడుకు డ్యామేజ్ డ్యామేజ్ కనబడుతుంది, కలర్ అంతా ఎగిరిపోతుంది. ఎక్సలెంట్ బాడీ, మస్తు హెవీ ఉంది ఇది. సిల్ టైర్ ఉంది. చెస్ నంబర్. ఇది కూడా seal tyre. BI original glass. Door కూడా ఒరిజినల్.
ఓన్లీ ఒక వీల్ పాయింట్ ఉంది, జాకి ఒక్కడే మైనస్ ఉంది బండ్లే. ఇంజన్ ఇప్పటికీ ఓపెన్ కాలే. ఇగో దోస్త్ ప్లస్ అన్న.
రేవంత్ రెడ్డి ఏం చేస్తాడు చూడాలి.
ఇగో గీడ నిలబడితే మొత్తం మంది మస్తు.
అమెరికా కూడా పోయింది కదా రేవంత్.
నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా housing board colony, ESR petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు 5/8/2024 సోమవారం ఈ వీడియో వస్తున్న సమయం వచ్చేసి సాయంత్రం పూట 4 గంటల ప్రాంతంలో. ఈ బండి మోడల్ వచ్చేసి 2018 మోడల్ ASHOK LEYLAND DOST PLUS బండి. 2018 6వ నెల షోరూమ్ నుంచి బయటకు వచ్చింది. 6వ నెల రిజిస్ట్రేషన్ అయింది. బండికి సంబంధించిన పేపర్ పరంగా చూస్తే 10వ నెల 24 దాకా ఫిట్నెస్ ఉంది. ట్యాక్స్ వచ్చేసి 9వ నెల 24 దాకా ట్యాక్స్ ఉంది. దీని పొల్యూషన్ వచ్చేసి ఇంకా 9 నెలలు ఉంది. ఇన్సూరెన్స్ వచ్చేసి 5వ నెల 2025 దాకా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. బండికి మైనస్ అంటే ఒక జాకీ ఒకటే మైనస్ ఉంది, మిగతా ఆల్ పేపర్ క్లియర్ ఉన్నాయి. ఏ టైర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఎక్సలెంట్ బండి ఉంది. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటే చేంజ్ అయింది, ఏ డోర్ కానీ ఏ గ్లాస్ కానీ చేంజ్ కాలేదు. ఇది బండ్లున్న ప్లస్ మైనస్లు. అయితే ఈ బండి నాది కాదు, నా దగ్గర కస్టమర్ అమ్మకానికి తీసుకొచ్చిండు. నేను పొద్దున వీడియో చేసిన, ఈ బండి అమ్ముడు పోయిందన్న. సార్ రండి ఇక. అవి తీసేసి అద్దాలు ప్రభాస్. దా. హాయ్ అన్న, నమస్తే. నమస్తే సార్. ఏం పేరు, ఏ ఊరు?
రాజ్ కుమార్, రాజంపేట.
అన్న పేరు రాజ్ కుమారు, రాజంపేట మండల్, రాజంపేట జిల్లా, కామారెడ్డి. ఇక్కడనే పక్కకే 10 కిలోమీటర్ల దూరం ఉంటది. ఇవి అన్న పేరు సార్వార్దే బండి అమ్మిండు. అన్న నీ పేరే?
బోరెడ్డి మధు, కామారెడ్డి.
బొరేటి మధు అన్నది కూడా కామారెడ్డి. అయితే అన్న బండి అమ్మిండు, ఈ అన్న కొన్నాడు. నేను యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసిన బండి. అన్న చూసుకున్నావు బండి? ఓకేనా బండి? ఎంత కొన్నవే?
4,70,000.
4,70,000కు బండి కొన్నాడు. ఆ అన్నకు ఎంత ఇచ్చిన అమౌంట్?
20,000.
20,000. మిగతా అమౌంట్ ఎప్పుడు ఇస్తుంది?
సాయంత్రం.
సాయంత్రం ఇచ్చి బండి తీసుకుని పోతావు, అంతేనా? మళ్ళా మీరు ఓకే అయ్యిరా? మళ్ళీ నేనేమైనా బలవంతం చేసినా?
ఆ? ఓకే కదా? మళ్ళీ రేపు పొద్దుగాల నువ్వు ఏమంటే కొన్నా అన్నా అని మళ్ళీ ఇక్కడ దగ్గర ఉంది కాబట్టి మళ్ళీ నా దగ్గర రావద్దు, ఇప్పుడే చెప్తున్నా. సరే, ఇది ఇద్దరు పొత్తుల అగ్రిమెంటు. ఈ రోజు నీకు బండి అయిన వారు అంటే పూర్తి బాధ్యత నీది. నా మళ్ళీ ఆయన వచ్చి ఏం చేయలేడు, మధ్యలో నువ్వు ఉన్నావు కానీ నా దగ్గర రావు. ఓకేనా రాజ్ కుమార్? నీ సెల్ నెంబర్ చెప్పు.
9948476323.
నీ నంబర్ చెప్పు సార్.
8331053896.
నువ్వు జర అయినాక పోయి 29 30 మీద సంతకాలు పెట్టి, నీ ఆధార్ కార్డ్ జిరాక్స్, ఒరిజినల్ RC అవి తీసుకొచ్చి ఈడ మా అల్లునికి అప్పచెప్తే ఈయన వచ్చేస్తాడు. అమౌంట్ కట్టంగానే నీ పేపర్ ఇచ్చేసి వెళ్ళిపో, నీ డబ్బులు తీసుకొని.
సరే.
ఓకేనా? ఓకేనా అన్న?
ఓకే.
సరే, వీళ్ళిద్దరు పొత్తుల అగ్రిమెంటు ఈ రోజు నుంచి అన్న డబ్బులు కట్టి పోగానే ఈ పేపర్ ఇచ్చేస్తాడు. ఈ మధుకే ఇచ్చేస్తున్నా ఇప్పుడు. నాకు చెరి 10,000 కమిషన్ ఇవ్వాలి ఇద్దరు పొత్తుల. ఈయన 10,000, ఆయన 10,000 కమిషన్ ఇవ్వాలి. ఈ పేపర్ నీకు డబ్బులు ముట్టంగానే పేపర్ ఇచ్చేసి, ఓకేనా?
ఓకే.
ఇది ఇద్దరు పొత్తుల అగ్రిమెంట్ అయింది. నా దగ్గర ప్రస్తుతానికి వెహికల్స్ ఏం లేదన్న, ఈ బండ్లు అయిపోయినాయి. ASHOK LEYLAND ఒకటి 19 మోడల్ వచ్చే ఉంది, ఒక 4-5 రోజులు టైం పడుతుంది. ఆ 4 రోజులలో ఖచ్చితంగా బండి వస్తుంది. సరే అన్న, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న. ఓకే రాజ్ కుమార్, ఓకే మధురెడ్డి.
ఓకే అన్న.